బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ పవర్ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ కార్యవర్గానికి ఘన సన్మానం. సంగారెడ్డి పట్టణంలోని వైఎస్ఆర్ భవన్ బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో నూతనంగా ఎన్నుకోబడిన తెలంగాణ పవర్ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రకాష్ జాదవ్, ప్రధాన కార్యదర్శి సిద్ధిరాజ్, కోశాధికారి రాజేశ్వర స్వామి, అసోసియేట్ కార్యదర్శులుగా మధుసూదన్ రెడ్డి, అశోక్ కుమార్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు చిద్రుప్ప ప్రభుగౌడ్ మాట్లాడుతూ విద్యుత్ శాఖ ప్రజలకు రాత్రనక పగలనక కష్టపడి ఎంతో సేవలు అందిస్తుందని మరియు ప్రతి పనిలో విద్యుత్ అవసరం ఎంతో ఉంటుందని అన్నారు. విద్యుత్ శాఖ అధికారులు చేసే సేవలను ఘనంగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోకుల్ కృష్ణ, ముఖ్య సలహాదారులు అడ్వకేట్ బసవరాజ్, జిల్లా అధ్యక్షులు పట్లోల మల్లికార్జున్ పాటిల్, ప్రధాన కార్యదర్శి రాజేశ్వర స్వామి మరియు ముఖ్య సలహాదారులు చంద్రస్వామి, కార్యదర్శి సుధాకర్ గౌడ్, శ్రీనివాస్, గౌలీశ్వర్, మేఫీ, జగదీశ్వర్, ఆంజనేయులు, చంద్రశేఖర్, మహిళా నాయకురాలు మంగాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సార్.
ఇంకోటి చూడు. ఓకే
అందరు గ్రూప్ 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 తర్వాత తీస్తాం.
సార్, గ్రూప్ వస్తుంది తర్వాత, ఇదైతే కానీ అదైతే కానీ.
రైట్
ఓకే,
సార్, ఇక్కడ సార్ రాజేశ్వర్ సార్, రవాణా
గట్టిగా చప్పట్లు, రాజేశ్వరం చప్పట్లు కూడా పోతే ఎట్లా? ఏ ఏ ఏ
సార్,
అట్లే
దండేయండి
దండే
సార్. ఇక్కడ సార్, ఇక్కడ చూడు అన్న, అన్న
అన్న కృష్ణ ఎటు చూడు. నెక్స్ట్.
సార్, ఇక్కడ చూడు
ఏమంటాడు?
సార్. ఇగో.
సరిపోతుంది బాగా అయిపోయింది.
అన్న మీరు కొంచెం
ఈరోజు తెలంగాణ పవర్ ఇంజనీర్స్ అసోసియేషన్ ఎన్నిక సందర్భంగా ఏకగ్రీవంగా ఎన్నికైన మా వాళ్ళ అసోసియేషన్ సన్మానం చేద్దామని మన అన్న ప్రభుగౌడ్ గారి ఆధ్వర్యంలో ఒక నిర్ణయానికి వచ్చి అప్పటిదప్పట్లు అనుకొని అందరినీ ఇక్కడికి జమ చేసి వాళ్ళందరికీ సన్మానం చేద్దామని మేము నిర్ణయించుకున్నాం. ముఖ్యంగా వాళ్ళ సేవలు మేము ఎప్పుడు మర్చిపోలేము. ఎందుకంటే నేను ఎప్పుడు మామూలుగా మీరంతా నాకు కొత్త పరిచయం అన్న, మీ నంబర్ నా దగ్గర లేవు, కానీ మా రాజేశ్వర స్వామి గారి స్టేటస్ చూస్తుంటా. పగలనక రాత్రనక మామూలుగా లైన్ మ్యాన్లు పోయి పట్టినట్లు ఒక ఏఈ గారు కట్టెలు పెట్టి లేవడం కూడా ఆ ఫోటో నా దగ్గర ఉంది. ఆయన స్టేటస్ పెట్టింది, ఇప్పటికి నేను తీసుకొని పెట్టుకున్న సేవ్ చేసుకున్నా. మీరు అంత సేవ చేస్తున్నారు. అన్నగారు అన్నట్లు ఒకప్పుడు మనకు నీరు గాలి ముఖ్యం, కానీ ఇప్పుడు నీరు గాలి కూడా కరెంట్ లేకపోతే వస్తలేవు. ఒక 10 నిమిషాలు కరెంట్ పోయిందంటే గాలి ఉంటలేదు, తాగడానికి నీళ్ళు కూడా దొరుకుతలేవు. ప్రతి ఇంట్లో ఇప్పుడు ఏమైంది, వాటర్ ప్యూరిఫైర్లు అయినాయి. వాటర్ ప్యూరిఫైర్ కూడా పనిచేసేది ఏది? ట్యాంక్లో నీళ్ళున్నా మన ఇంట్లో బిందెల నీళ్ళున్నా వాటర్ ప్యూరిఫైర్ కావాలంటే పని చేయాలంటే కరెంట్ కావాలి. ప్రతి దానికి కరెంట్తో అవసరం అవుతుంది. మీరు మాకు 24 గంటలు కాదు మా మొత్తానికి మమ్మల్ని ఇది చేస్తున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు మా సంఘానికి వచ్చి మమ్మల్ని మా చిరు ఆహ్వానాన్ని మన్నించి సన్మానాన్ని స్వీకరించాలని కోరుతున్నాం.
బీసీ సంక్షేమ సంఘం సంగారెడ్డి జిల్లా ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో మాకు ఈ మధ్యనే 16వ తేదీ రోజు తెలంగాణ పవర్ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఎన్నికల్లో మాకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా విద్యుత్ ఇంజనీర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే రాష్ట్ర కమిటీ నుంచి వచ్చిన మా రాష్ట్ర నాయకులకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈరోజు ఇక్కడ మా ప్రభుగౌడ్ గారు ఇనిషియేషన్ తీసుకొని మరి మా వాళ్ళు విద్యుత్ శాఖలో కీలక పదవుల్లో ఎన్నికైందని తెలుసుకొని మరి మాకు సన్మానించేదానికి తను ఉన్న పరంగా ఒక అర్ధ గంటలోనే నిర్ణయం తీసుకొని మాకు పిలిచి సన్మానించేదానికి నిర్ణయించినందుకు బీసీ సంక్షేమ సంఘం సంగారెడ్డి జిల్లా ప్రతి ఒక్క మెంబర్కి మేము మా విద్యుత్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమాలు మన ప్రభుగౌడ్ సార్ నిర్వహిస్తూ ప్రతిరోజు ఏదో ఒక న్యూస్ తోటి మనము పబ్లిక్లో దూసుకుపోయి ప్రజాసేవనే లక్ష్యంగా ముందుకు సాగుతారని ఈ మధ్యనే ఎన్నికైన మా బసవరాజన్న గారికి మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర కమిటీలో తనకి ముఖ్య సలహాదారు పోస్ట్ ఇవ్వడం జరిగింది. చాలా ఆనందదాయకం మాకు. ఈ మధ్య కాలంలోనే మా బీసీ సంక్షేమ సంఘాన్ని దినదిన అభివృద్ధిగా మా ప్రభుగౌడ్ గారు తీసుకెళ్తున్నారు. ఇలాగే ఇంకా ఇంకా ఇనిషియేషన్ తీసుకొని ఏ ఒక్క కార్యకర్త కానీ ఏ ఒక్క మెంబర్ కానీ నాకు ఈ ప్రాబ్లం ఉందని వస్తే అర్ధరాత్రి వరకు కూడా వాళ్ళతో ఉండి వాళ్ళ పనులు చేసి పెడుతున్న మా ప్రభుగౌడ్ గారికి స్పెషల్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేను ఎలక్ట్రిసిటీ సెక్టార్లోనే కాదు, బీసీ సంక్షేమ సంఘంలో కూడా ఆయన సేవలు మరవలేనివి. కాకపోతే ఆయన పరిస్థితి ఏందో కానీ భగవంతుడు సంగారెడ్డిలోనే ఉంచాడు. అసలు సంగారెడ్డి నాయకుడు కాదు ఆయన, రాష్ట్ర నాయకుడు. ఆయన రాష్ట్రంలో ఏమైనా సేవలు అందించాలి. ఆయన అలా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూనే ఉంటాం. అలాగే మా మల్లికార్జున పటేల్ గారికి, మా చంద్రయ్య స్వామి గారికి, మా జగదీశ్వర్ గారికి, మంగా గారికి, ప్రభు గారికి, మా పాస్టర్ గారికి, రాజు గారికి, శ్రీనివాస్ గారికి, సుధాకర్ గారికి, సేఠ్ గారికి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఈ సన్మానానికి పిలిచినందుకు మీకు ఆజన్మాంతం రుణపడి ఉంటామని మా విద్యుత్ శాఖ, మా డిప్లొమా అసోసియేషన్ తరఫున తెలియజేస్తున్నాం. Thank you, thank you.
పెద్దలు అందరికీ కూడా ఉన్నత పదవులను బాధ్యతలు నిర్వర్తిస్తూ, మరి కరెంట్ డిపార్ట్మెంట్ అంటే ఎంతో కీలకమైనటువంటి డిపార్ట్మెంట్. మరి రాత్రి పగలు లేకుండా ఎప్పుడు ఏ ఫోన్ వస్తుందో, ఏ ఫోన్ వచ్చినా లేచి ఆ రాత్రి పోయి అక్కడ కరెంటు రాకుండా ఏదన్నా టెక్నికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు మరి వాళ్ళ కంటి మీద నిద్ర లేకుండా ఎంతో శ్రమ తీసుకొని ఆ రాత్రి మళ్ళీ ఆ కరెంటు వచ్చే విధంగా చేపించడానికి వాళ్ళ కృషి ఎంతో అభివృద్ధికరంగా ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి మామూలుగా అయితే కరెంటు లేకుండా మనిషి ఒక గంట అర్ధగంట కూడా ఉండలేని పరిస్థితి. మరి విద్యుత్ సరఫరాలో ఎక్కడ ఏ లోపాలు ఉన్నా మరి ఎక్కడి నుంచో వచ్చే విద్యుత్కు మధ్యలో కానీ ఇక్కడ కానీ టెక్నికల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మరి ఈడికంచి మొదలు పెడితే అక్కడి వరకు కూడా దాన్ని రిపేర్ టెక్నికల్గా చేసి మళ్ళీ ఆ అర్ధగంట గంటల్లో కరెంటు వచ్చే విధంగా చేస్తున్నందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ఈ సంఘం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈ మధ్యలో జరిగిన మీ ఈ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి మన అధ్యక్షులు అన్న గారికి, ప్రధాన కార్యదర్శి సిద్ధిరాజు గారికి, మన కోశాధికారి రాజేశ్వర స్వామి గారికి, అదేవిధంగా మధుసూదన్ రెడ్డి గారికి ఆర్గనైజింగ్ 1, అశోక్ జె అశోక్ గారికి ఆర్గనైజింగ్ 2, భాస్కర్ గారికి, అదేవిధంగా పేరు పేరున అందరికీ కూడా మా బీసీ సంక్షేమ సంఘం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మరి మీరు చేసినటువంటి సేవలు ప్రజలకి ఎంతో ఎంతో అవసరం ఉన్నటువంటి సేవలు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ అందరూ పెద్ద రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి జిల్లా స్థాయి నాయకుల వరకు కూడా పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేస్తాం. అందరికీ కూడా బీసీ సంక్షేమ సంఘం తరఫున మీకు సన్మానం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మా పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిహెచ్ బసవరాజు గారు న్యాయవాది, మా బీసీ సంక్షేమ సంఘము ముఖ్య సలహాదారుడు, ఆయన కూడా మేము మా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు మరి మల్లికార్జున్ పటేల్ గారికి, అదేవిధంగా జిల్లా చీఫ్ అడ్వైజర్ మన చంద్రయ్య స్వామి గారికి, మహిళా కార్యదర్శి గారు మరి అధికార ప్రతినిధి అయిన మంగా గౌడ్ గారికి, అదేవిధంగా ఇక్కడ డిపార్ట్మెంట్లో ఇక్కడ బీసీ సంక్షేమ సంఘంలో తన వంతు పాత్ర ఎంతో గొప్పగా మాకు అందిస్తూ మరి ఈ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొని అక్కడ ఉద్యోగం రీత్యా కానీ ఇక్కడ బీసీ సంక్షేమ సంఘం తరఫున కానీ మాకు సేవలు అందిస్తున్న మన రాజేశ్వర స్వామి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ దాంట్లో పాల్గొన్న జిల్లా కార్యదర్శులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా సుధాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా మన బసవరాజ్ స్వామి గారికి, గౌరీ శంకర్ గారికి, మరి మన.